కవితను తన చిరునామాగా, శ్వాసగా మార్చుకొని నిరంతర సాహిత్య ప్రయాణం సాగించిన సాహితీ మేరు శిఖరం సినారే. కవిత్వం దూకుతున్న అనుభూతి ఆయనను చూస్తే కలుగుతుంది. ఎన్నో ప్రక్రియలను స్వయంగా సృష్టించి సాహిత్యాన్ని మలుపులు తిప్పిన ప్రయోగశీలి. వాక్కుకు వయసు లేదని ప్రకటించిన సాహిత్యాన్వేషి. నవ్వని పువ్వు మొదలుకొని నా రణం మరణంపైనే వరకు ఎనభై ఆరు గ్రంథాలను రాసిన సినారే నిలువెత్తు తెలుగు సాహిత్య సాక్ష్యం. మధుర కవితాక్షర జలపాతాలను ఆయన పొంగించారు. విశ్వంభరను మీటి జ్ఞానపీఠాన్ని అధిరోహించారు. విభిన్న సాహిత్య తాత్విక కోణాలను శోధించిన పరిశోధన సినారే కవిత్వం. నడకనా తల్లి, పరుగునా తండ్రి, సమతనా భాష అన్న సినారే సమున్నత కవితా ప్రతిభా సమ్మేళనానికి నిదర్శనం. పరిపూర్ణ కవిగా ఆయన సాహితీ సేవ అనన్య సామాన్యం. ఏనాడు ఆయన కవితాక్షరానికి పదును తగ్గలేదు, వయస్సు మీరలేదు. హృదయ దగ్నంగా, కంఠదగ్నంగా మంచి వక్కాణంతో మేలిమి కవితా సరస్సులను ఆవిష్కరించిన సినారే మహోన్నత కవితా చైతన్యానికి ప్రతీక. ఏదైనా రాయందే ఈ క్షణాన్ని పోనివ్వను, కాలాన్ని పిండేయందే కదలనివ్వను, అవసరమైనప్పుడల్లా అగ్గిపుల్లతో చీకటి కొవ్వును కరిగించనిదే కొత్త పొద్దు రానియ్యను అన్న సినారే ఇరవై తొమ్మిది జులై పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన అప్పటి కరీంనగర్ జిల్లా వేములవాడ మండలంలోని హనుమాజీపేటలో బుచ్చమ్మ మల్లారెడ్డి దంపతులకు జన్మించారు. సింగిరెడ్డి ఇంటి పేరు కాగా తెలుగు కవితారంగంలో సింగిడీలను పరివ్యాప్తం చేసిన నిత్య మహాకవిగా ఆయన ఎదిగారు. సముజ్వల కవితా యజ్ఞం సినారేది. సమత నా తల్లి, సౌహార్ద్రం నా తండ్రి, అనాది నా జననం, అనంతం నా పయనం, విశ్వం నా ఊరు, శాంతి నా పేరు అన్న ఈ ఉద్ఘాటనలోనే సినారే వసుధైక భావనాశీలం ప్రకటితమవుతుంది. కవిగా తాను ఊరకే ఉండలేనని చెప్పే సినారే, ఊపిరి ఆడడం లేదు, ఉక్కపోస్తుంది ఏసీ గదిలో, కారణం తెలిసిపోయింది, కవిత రాయలేదు ఇవ్వాల. ఆశయం సముద్రం, అక్షరం సముద్రం, మథనం సముద్రం, కథనం సముద్రం, సంఘర్షణ సముద్రం, సంవేదన సముద్రం అన్నారు. కన్నెపడుచులాంటి ఖాళీ పేజీ, ఆమె మెల్లో కట్టిన అక్షరాల తాళిలో ఏ స్వార్థముందో సౌహార్ద్రముందో వంటి ఖండికల్లో సినారేలోని నిగూఢతను పట్టుకోవచ్చు. సంప్రదాయాన్ని జీర్ణించుకున్న ప్రయోగాన్ని, ప్రయోగంలో జీవిస్తున్న సంప్రదాయాన్ని అని కాలాన్ని ఉలిగా మలిచి కవిత్వాన్ని అద్భుతమైన నగిషీలు చెక్కారు.
మానవతా మహోద్యమానికి కవితాత్మక ప్రేరణగా మారిన సినారే నా వచనం బహువచనం, నా వాదం సామ్యవాదం, కవిత్వం నా మాతృభాష, ఇతివృత్తం మానవత్వం అని చెప్పుకున్నారు. వాస్తవికతను అభివ్యక్తం చేయడంలో సినారే తన ప్రత్యేకతను చాటుకున్నారు. సినారే కవితలలో వాస్తవికత పొంగుతూ ఉంటుంది. రాస్తూ రాస్తూ పోతాను సిరా ఇంకే వరకు, పోతూ పోతూ రాస్తాను వపువు వాడే వరకు అంటూ స్పష్టమైన దృక్పథాన్ని వెలిబుచ్చారు. ఎప్పటికప్పుడు నా వయసు నేను వేసిన చిందులు గుర్తొస్తే ఇప్పటికీ నా పాదాల్లో మెత్తని కదలికలు లయాత్మకంగా పుడతాయి. ఎగిరిపోయే పక్షులను చేరదీసి వాటితో ముచ్చట్లాడుకోవాలనే చిన్ననాటి మురిపం ఇప్పటికీ నా గుండెగూటిలో పతిలంగా ఉంది అంటూ హృదయ నేత్రాలతో దివ్యత్వంగా బాల్యాన్ని దాచుకున్నారు. చైతన్యం రంగరించుకున్న రవిలాంటి కవి సినారే. పన్నెండు జూన్ రెండు వేల పదిహేడున ఆయన మృతి చెందారు. తెలుగు భాష ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిన సాహితీ చైతన్య దీపం, జ్ఞాన పీఠాన్ని తెలుగుకు అందించి దీప్తిమంతం చేసిన కాంతిపుంజం, సృజన వైశాల్యానికి అపార సాహితీ ప్రతిభకు సమున్నత ప్రతిబింబం సినారే. ప్రతి ఏటా సినారే పేరిట శ్రీమతి సుశీలా నారాయణ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో vishwambhara doctor C Narayana Reddy జాతీయ సాహిత్య పురస్కారాన్ని ప్రదానం చేస్తున్నారు. కవిగా, సాహితీవేత్తగా చిరస్మరణీయులు సినారే.